హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఎనిమిదవ తేదీన పాల్గొన అమావాస్య రాబోతుంది. పాల్గొన అమావాస్యకే సరికొత్త అమావాస్య అని పేరు. ఈ అమావాస్య సోమవారంతో కలిసి వస్తుంది గనుక దీనిని సోమవతి అమావాస్య లేదా సోమావాస్య అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ రోజున ఇంకా ప్రత్యేకత కూడా ఉంది. ఏమిటి అంటే ఈ రోజున సూర్యగ్రహణం కూడా ఏర్పడబోతుంది. ఇది రాహుత సూర్యగ్రహణం ఏప్రిల్ ఎనిమిదవ తేదీన రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషాల నుండి ఈ గ్రహణం ప్రారంభమై ఏప్రిల్ తొమ్మిదవ తేదీన ఉదయం రెండు గంటల పదిహేను నిమిషాల ఈ గ్రహణం ముగుస్తుంది. ఈ గ్రహణం రాత్రి పూట ఏర్పడుతుంది. రాత్రి సమయంలో మనకు సూర్యుడు కనిపించడు గనక ఈ గ్రహణం మనకు కనిపించదు. ఈ గ్రహణం గురించి ఎవరు భయపడవలసిన అవసరం లేదు. నియమాలు కూడా పాటించవలసిన అవసరం లేదు. గర్భిణీలు ఈ గ్రహణం సమయంలో బయటకు రాకుండా ఉంటే సరిపోతుంది. ఇక ఏ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. ఆహార పదార్థాలపై గరిక దర్భలు వేసుకోవలసిన పని లేదు. ఎటువంటి ఆహార నియమాలు పాటించవలసిన అవసరం లేదు. గ్రహణ సమయంలో ఆహారం తిన్నా ఎటువంటి దోషం రాదు. ఈ గ్రహణానికి సంబంధించిన పట్టు విడుపు స్నానాలు చేయవలసిన అవసరం కూడా లేదు. ఈ గ్రహణం రోజు భారతదేశంలో ఎక్కడ టెంపుల్స్ క్లోజ్ చేయరు. ఎందుకంటే ఈ గ్రహణం మనకు కనిపించదు. ఆ ఆలయాలు తెరిచే ఉంటాయి. ఇలాంటి గ్రహణం సోమవతి అమావాస్య సరికొత్త అమావాస్య కలిసి రావటం చాలా అరుదు. ఇది మూడు వందల ఎనభై సంవత్సరాల తరువాత ఇలా జరిగిందని మళ్ళీ ఇప్పుడు జరుగుతుందని పెద్దలు చెబుతున్నారు. అయితే ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని, ఎన్నేళ్ళు తిన్నా తరగని ఆస్తి వస్తుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. సమస్యలన్నీ పోయి కని విని ఎరుగని అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. అపర ధనయోగం కలుగుతుందని పండితులు అంటున్నారు. మరి ఎంతో శక్తివంతమైన ఈ రోజు అమావాస్య రోజు ఇంటికి ఏం తెచ్చుకోవాలి, ఆ రెండు వస్తువులు ఏమిటో మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే అమావాస్యను కొత్త అమావాస్యగా భావిస్తూ ఉంటారు. ఇది చంద్రమాన సమక్షంలో వచ్చే చివరి అమావాస్య. ఇది తరువాత నూతన తెలుగువారి సంవత్సరాది ప్రారంభమవుతుంది. ఈ రోజున రాత్రి పూట ఉపవాసం చేస్తూ పరమశివుణ్ణి ఆధారించిన వారికి శాస్త్రం చెబుతుంది. ఈ రోజున కొత్త సంవత్సరానికి వ్యవసాయ పనులు ప్రారంభిస్తారు కాబట్టి ఈ రోజున కొత్త అమావాస్య అంటారు. ఈ రోజున గ్రామ ప్రజలు జాతర ఉత్సవాలు ఘనంగా నిర్వర్తిస్తారు. అమ్మవారి లాంటి రోగాలు ఏం రావద్దని, అమ్మవారికి ఊరికి చేరకుండా ఉండాలని, పాడి పంటలు సురభిక్షంగా ఉండాలని గ్రామ దేవతను వేడుకోవడం జాతర ప్రధాన ఉద్దేశం. చతుర్దశి రోజున జాగారంతో జాతర ప్రారంభమవుతుంది. మేళ తాళాలతో అంది అంగరంగ వైభవంగా జాతరను చేస్తారు. కొత్త అమావాస్య పండుగ సందర్భంగా తెలుగువారు గ్రామ దేవతను దర్శించుకుంటూ ఉంటారు. తమ మొక్కుబడులను చెల్లించుకుంటూ ఉంటారు. అమ్మవారికి పిండి వంటలు, నైవేద్యాలు సమర్పించుకుంటారు. స్త్రీలు పసుపు కుంకుమలు, గాజులు చీరకు అమ్మవారికి పెట్టి మొక్కుకుంటారు. అమ్మవారి భక్తి శ్రద్ధలతో చెల్లించుట జరుగుతుంది. అమ్మవారికి భక్తి శ్రద్ధలతో చెల్లించుట జరుగుతుంది. ఈ అమావాస్య అలా శక్తివంతమైన అమావాస్య. అమావాస్య రోజున గంగా నదిలో స్నానం చేస్తే చాలా పుణ్యం లభిస్తుంది. లేదంటే దగ్గరలో ఉన్న సముద్రాలు లేదా దేవాలయాల్లో ఉండే కోనేరులో కూడా స్నానం చేయవచ్చు. ముఖ్యంగా కాశీ ప్రాంగణంలో హరిదాస్ వంటి పుణ్యక్షేత్రాలలో స్నానం చేయాలని puranalu ఉంది. పూజా కార్యక్రమాల్లో పాల్గొంటారు. భక్తుల విశ్వాసం ప్రకారం శివుణ్ణి ప్రధానంగా సోమవతి అమావాస్య రోజున గంగా స్నానం చేసి వారికి అదృష్టం మరియు సంపద మరియు మోక్షాన్ని ఇస్తారు అని ప్రతిదీ గంగా నదిలో స్నానం చేయలేని వారు, సముద్రాలు లేనివారు, దేవాలయాల్లో లే దగ్గరలో లేనివారు, కోనేరు లే లేనివారు దగ్గరలో ఉండే నదులు, కాలువల్లో కూడా స్నానం చేయవచ్చు. అది కా అది కూడా చేయలేని వారు గంగాజలాన్ని ఇంట్లో స్నానం నీటిలో కలుపుకొని స్నానం చేయాలి. ఇలా చేస్తే జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. అమావాస్య రోజున పంచదరసు అంటే పంచ పంచదార ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. కష్టాలు అన్నీ కూడా పోయి మీ జీవితం మధురంగా మారిపోతుంది. సమస్యలన్నీ పోతాయి. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఈ అమావాస్య రోజు రోజున తెచ్చుకుంటే చాలా మంచిది. పంచదార అనేదే కాదు, తీయగా ఉండే ఏ పదార్థానైనా సరే కొని ఇంటికి తెచ్చుకుంటే మీ జీవితం మధురంగా అద్భుతంగా మారిపోతుంది. అంటే కొంతమంది పంచదార వాడరు, కేవలం వాడరు కేవలం బెల్లాన్ని మాత్రమే వాడుతూ ఉంటారు. అటువంటి వారు ఈ రోజున బెల్లం కొని తెచ్చుకోవచ్చు. పంచదార కానీ బెల్లం కానీ లేదా స్వీట్లను అయినా సరే ఈరోజు కొని తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి ఈ రోజున పంచదారను కానీ బెల్లాన్ని కానీ స్వీట్లను కానీ కొని ఇంటికి తెచ్చుకోండి. ఆల్రెడీ మీ ఇంట్లో ఉన్నా పర్వాలేదు, ఒక పావు కేజీ అయినా అర కేజీ అయినా సరే పంచదారను లేదా బెల్లంని కొని తెచ్చుకోండి, ఐశ్వర్యం వస్తుంది. ఇక ఈ అమావాస్య రోజున ఇంకొకటి ఇంటికి తెచ్చుకోవలసిన రెండో వస్తువు ఏమిటి అంటే గాజులు. అవును, సోమవతి అమావాస్య రోజున మట్టి గాజులు, అందులోను ఎరుపు లేదా ఆకుపచ్చని రంగులో ఉండే మట్టి గాజులను తెచ్చుకుంటే చాలా మంచిది. సుమంగళి యోగం సిద్ధిస్తుంది. లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, కష్టాలన్నీ కూడా పోతాయి. గాజులు ఆడవారికి ఐదో తనానికి సూచనలు. ఆడవారికి గాజులు అంటే చాలా ఇష్టం. భారతదేశంలో పుట్టిన ఆడవారందరూ కూడా గాజులను ధరిస్తూ ఉంటారు. గాజులు లేని చెయ్యి మొండి చెయ్యి అంటూ ఉంటారు. గాజులకు మన పెద్దల కాలం నుండి ఎంతో ప్రాథమిక ఉంది. గ్రహణంతో కలిసి వస్తున్న అమావాస్య రోజున గాజులు కూడా ఇంటికి కొని తెచ్చుకుంటే పార్వతీ పరమేశ్వరుల ఫోటో ముందు పెట్టి ఇక రోజంతా అలా ఉంచి తెల్లవారున ఆ గాజులను ధరిస్తే స్త్రీలకు చాలా మంచి జరుగుతుంది. భర్తకు కష్టాలు పోయి, ఈ ఆపదలు పోయి సుఖ సంతోషాలతో ఉంటాడు. ఆల్రెడీ మీ దగ్గరలో ఉన్న గాజులు ఉన్నా పర్వాలేదు, ఈ రోజున కనీసం ఒక కొన్నన్న గాజులు తెచ్చుకొని పెట్టుకోండి. పంచదార లేదా బెల్లం లేదా స్వీట్లు మరియు గాజులు, ఈ రెండు వస్తువుల్లో ఏదో ఒక వస్తువును కానీ లేదా రెండు వస్తువులను కానీ ఈ గ్రహణంతో కలిసి వస్తున్న ఈ అమావాస్య రోజు మీ ఇంటికి తెచ్చుకుంటే కూర్చొని తిన్న తరగని ఐశ్వర్యం వస్తుంది. జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. కష్టాలన్నీ పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. సోమవారం రోజున అంటే చాలా ఇష్టం శివుడికి. ఈ విషయం అందరికీ తెలిసిందే. అమావాస్య నాడు ఆయనను పూజిస్తే కూడా విశేష ఫలితం లభిస్తుందని చెబుతూ ఉంటారు. ఇక సోమవారం అమావాస్య కలిసి వస్తే సోమవతి అమావాస్య శివారాధనకు ఇది ఒక విశిష్టమైన రోజు. ఈ రోజున పుణ్య నదుల్లో స్నానం చేసి పేదలకు దానం చేయాలి. దీనితో పాటు పూర్వీకులకు ఆత్మశాంతి కోసం తర్పణాలు కూడా చేస్తారు. దీని వలన ఆ పితృదోషాలు కూడా పోతాయి. మిగతా దేవుళ్ళ కన్నా శివుడు భక్తుల కోరికలు తేలిగ్గా నెరవేరుస్తాడని భక్తులు త్వరగా అనుగ్రహిస్తాడు. కాబట్టి శివుణ్ణి బోలాశంకరుడు అని అంటారు. విల్వ పత్రాలతో అభిషేకిస్తే చాలు, కోరిన కోరికలు తీరుస్తాడు. ఆ మహాశివుణ్ణి ఎక్కువగా సోమవారం రోజున మాత్రమే పూజిస్తారు. శివునికి సోమవారం అంటే చాలా ఇష్టం అన్న విషయం తెలిసిందే. అమావాస్య నాడు ఆయనను పూజిస్తే కూడా విశేష ఫలితం లభిస్తుందని పెద్దలు అంటున్నారు. ఇక సోమవారం మరియు అమావాస్య కలిసి వచ్చింది. సోమవతి అమావాస్య శివారాధనకు ఇది ఒక విశిష్టమైన రోజు. సోమవతి అమావాస్య రోజున శివుడికి అభిషేకం చేస్తే విశిష్టమైన ఫలితం వస్తుందని అంటున్నారు. ఈ రోజున తులారాశి వారు స్నానం చేసి శివుణ్ణి పంచామృతాలతో జలాలతోనూ అభిషేకించుకోవాలి. ఇక అభిషేకించిన తరువాత శివుణ్ణి విల్వ పత్రాలతో పూజించి శివ సూత్రాలను, శివ పంచాక్షరి మంత్రాన్ని సంపూర్ణ ఆరోగ్యాలు, సరి సంపదలు లభిస్తాయి. పం పరమాన్నాలతో కానీ రాహుకాలంలో కానీ సాగితే మరింత విశిష్టమైనది. కుదరకపోతే కనీసం శివుడికి పంచాక్షరి జపమైన సరే ఈ రోజున గడిపితే ఎంతో పుణ్యం వస్తుంది. సోమవతి అమావాస్య రోజున రావి చెట్టుకి నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణలు లేదా ఇరవై ఒక్క సార్లైనా ప్రదక్షిణలు చేసి ఉపవాసం ఉన్నచో జాతకంలో ఉండే సకల దోషాలు తొలగిపోతాయని ఈ నమ్మకం. రావి చెట్టులో ఎల్లప్పుడూ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కొలువు తీరి ఉంటారు. శక్తి ఈ అమావాస్య రోజున శక్తి కొనది పూజించాలి. మరి సోమవతి అమావాస్య రోజున గోవు కనిపిస్తే ఏం తినిపించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియోకి ఒక లైక్ కొట్టండి. సోమవతి అమావాస్య మహాశివరాత్రి పర్వదినం కంటే గొప్పదేమి గొప్పదే. అంతేకాదు, కోటి సూర్యగ్రహణాలు ఉండే శక్తి రోజున రోజు ఉంది. ఈ రోజున శివలింగానికి పరమేశ్వరుణ్ణి ఆదరించే ఈ రోజు శివలింగంలో పరమేశ్వరుని ఆదరిస్తే ముక్కోటి దేవతల అనుగ్రహం, అన్ని రకాల శక్తులు, నవగ్రహాల శక్తులు ఈ రోజున శివలింగంలో ఉంటాయి. ఈ రోజున శివలింగంలో ఆ పరమేశ్వరుణ్ణి ఆదరిస్తే ముక్కోటి దేవతల అన్ని రకాల శక్తులు, నవగ్రహాల శక్తులు ఈరోజు శివలింగంలో ఉంటాయి. కలిసి రావటం చాలా అరుదుగా జరుగుతుంది. ఇలా వచ్చినప్పుడు ఈ రోజున వృధా చేయకుండా శివ ఆరాధన చేస్తే సకల శుభాలు కలుగుతాయి. కాశీలో సోమవారంతో కూడిన అమావాస్య రోజున రెండు కాకులు ఎప్పుడు చుట్టూ తిరిగి ప్రదక్షిణాలు చేసి ఆ రెండు కాకులు శాశ్వతంగా ప్రధానంగా కలుసుకుంటాయి. ఇలా ఎన్నో శక్తివంతమైన రోజు రెండు కాకులు ప్రదక్షిణాలు చేసి మంత్రాన్ని ఆ మహాశివుని రోజున ఎవరైనా సరే విల్ కల్పించుకుంటే గుడిలో లేదా ఇంట్లో శివారాధన చేస్తే సకల విజయాలు నెరవేరుతాయి. సోమవతి అమావాస్య రోజున ఉదయం శివ ఆరాధన ఇంట్లో కానీ శివాలయంలో కానీ విశేష ఫలితాలు కలుగుతాయి. ఈ రోజున రాహుకాల సమయంలో విల్వ పత్రాలతో మహాశివునికి సమర్పిస్తే అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. శివ పురాణంలో రుద్రకాండంలో ఈ పర్వదినం గొప్పదనం గురించి వివరించారు. ఒక అర్చకుడు సోమవతి అమావాస్య రోజున శివలింగం మీద ఒక బిల్వ పత్రాన్ని ఉంచుతాడు. ఆ బిల్వ పత్రం కింద ఒక చీమ ఉంది. అలా ఆ బిల్వ పత్రంలో ఉన్న చీమ శివలింగం నుండి పాన మంటంపై పడింది. అది తెలియ తెలియగానే కంగారుగా పానమంటం చుట్టూ తిరిగింది. అలా తెలియక సోమవతి అమావాస్య రోజున ఓసారి ప్రదక్షిణాలు చేసి పుణ్యాన్ని ఆ మహాశివుడు సంతోషించి వచ్చే జన్మలో కాశీ మహారాజు అవుతాడని వరం ఇస్తా ప్రసాదించాడు. మహారాజు మాదిరిగా సోమవతి అమావాస్య రోజున తెలియక సీమ శివలింగం చుట్టూ ఓసారి తిరిగినంత అంతటి పుణ్యాన్ని మహాశివుడు ప్రసాదించాడు. అంతటి శక్తి సోమవతి అమావాస్యకు ఉంది. ఈ రోజున దీపాలు పూజ చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక సోమవతి అమావాస్య రోజున ఆడవారు రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.